2 లక్షల డబ్బు విషయంలో వెనక ముందు ఆలోచించకుండా నన్ను గొడ్డును బాదినట్టు బాదారు. ఇప్పుడు ఈ సీత ఏకంగా పిన్నిని మర్డర్ చేయాలని చూసింది. ఈ సీతను మీరు ఏం చేస్తారు అని గౌతమ్ అందరినీ అడుగుతూ ఉంటాడు. ఇక మహాలక్ష్మి రామ్ దగ్గరికి వెళ్ళి, రామ్, సీత విషయంలో నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకుంటావో నీకే వదిలేస్తున్నాను. నేను ఎప్పుడు కూడా మీ మంచే కోరుకుంటాను. నిన్న కాక మొన్న కన్న తల్లిని పోగొట్టుకున్నావు. ఇప్పుడు ఈ పిన్నిని కూడా దూరం చేసుకుంటావేమోనని భయంగా ఉంది. ఇలా సీతకు ఎవరు అడ్డుపడితే వాళ్ళంతా నీకు దూరం అయిపోతారేమో రామ్ అని చెప్పి మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. సీత చెయ్యకూడని తప్పు చేసింది పిన్ని. సీత విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుంటానో రేపు మీకు చెప్తాను అని రామ్ కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక రామ్ వెనకే ఒకరి తర్వాత ఒకరు అందరూ కూడా ఎవరి రూములోకి వాళ్ళు వెళ్ళిపోతారు. సీత ఒంటరిగా నుంచొని ఏడుస్తూ ఉంటుంది. ఇక అర్చన మహాలక్ష్మి దగ్గరికి వెళ్ళి, నువ్వు తప్పు చేసావు మహా, అనవసరంగా మంచి ఛాన్స్ని వదిలేశావు. సీతను అరెస్టు కానివ్వాల్సింది, అనవసరంగా అడ్డుపడ్డావు అని అర్చన చెప్తూ ఉంటుంది. కావాలనే అడ్డుపడ్డాను, ఈ మహా ఏది చేసినా దానికి ఒక రీజన్ ఉంటుంది అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏంటా రీజన్ మహా అని అర్చన అడుగుతూ ఉంటుంది. సీతను జైలుకు పంపిస్తే ఆ శివకృష్ణ బెయిల్ మీద బయటకు తీసుకొస్తాడు. అందుకే సీతకు ఇంకా పెద్ద శిక్ష వేయాలనుకున్నాను అని మహాలక్ష్మి చెప్తుంది. ఏంటా శిక్ష అని అర్చన అడుగుతూ ఉంటుంది. రామ్ సీతను వదిలేయాలి, అందుకే నేను సీతను వదిలిపెట్టి రామ్కి సీతపై కోపం వచ్చేలా చేశాను. తప్పకుండా రామ్ సీతను వదిలించుకుంటాడు. ఆ సీత బయట ఉంటేనే దానిపై నేను కక్ష సాధించగలను. ఇదే నా ప్లాన్ అని మహాలక్ష్మి అర్చనకు చెప్తూ ఉంటుంది. ఇక అర్చన వెళ్ళి మహాలక్ష్మి కాళ్ళ మీద పడుతుంది. ఏయ్ అర్చన, ఏం చేస్తున్నావు అని మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. రోజు నీ పక్కనే తిరుగుతాను, నీలాంటి ఐడియాలు నాకు రావు మహా, అందుకే నీ బ్రెయిన్కి దండం పెట్టలేక నీ కాళ్లకు నమస్కారం చేస్తున్నా అని అర్చన చెప్తూ ఉంటుంది. నా పక్కనే తిరిగితే నా ఆలోచనలు నీకు రావు అర్చన, నాలా ఆలోచించాలి. తప్పకుండా రేపు రామ్ సీతను వదిలేస్తాడు. ఇక రేపటి నుంచి సీతకు చుక్కలే అని మహాలక్ష్మి అర్చనతో చెప్తుంది. ఇక రామ్ రూమ్లోకి వస్తాడు. ఇక సిఐ త్రిలోక్ మీ వైఫ్ సీతనే మహాలక్ష్మి గారి కారు బ్రేకులు తీపించింది అని చెప్పటాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. సీతతో ఈ ఇంట్లో కలిసి ఉండాలంటే నాకు భయంగా ఉంది రామ్. మొన్ననే నీ కన్న తల్లిని పోగొట్టుకున్నావు, ఇప్పుడు ఈ పిన్నిని కూడా దూరం చేసుకుంటావేమోనని భయంగా ఉంది అని మహాలక్ష్మి చెప్పిన మాటలను రామ్ గుర్తు చేసుకుంటాడు. ఇక అప్పుడే సీత రూమ్లోకి వస్తూ ఉంటే సీత రూమ్లోకి రాకుండా డోర్ క్లోజ్ చేసేస్తాడు. మామా ప్లీజ్ మామా, నన్ను రూమ్లోకి రానివ్వు, నీతో మాట్లాడాలి మామా అని సీత అంటూ ఉంటుంది. నాకు నీతో మాట్లాడటం ఇష్టం లేదు సీత అని రామ్ చెప్తూ ఉంటాడు. ప్లీజ్ మామ, నేను చెప్పేది విను అని సీత అంటూ ఉంటే, నువ్వు చెప్పేది నేను వినేది ఏం లేదు సీత, నేను మూసేసింది డోర్ తలుపులే కాదు, నా మనసు తలుపులు కూడా అని రామ్ చెప్పడంతో సీత గది బయటే కూర్చొని ఏడుస్తూ ఉంటుంది.
ఇక మార్నింగ్ అవుతుంది. అందరూ కూడా హాల్లో వెయిట్ చేస్తూ ఉంటారు. రామ్ సీత గురించి ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడో మహా అని అర్చన అంటుంది. రామ్ ఎలాంటి నిర్ణయం తీసుకున్నా మనం దానికి కట్టుబడి ఉందాం జనా అని మహాలక్ష్మి చెప్తుంది. అవునన్నయ్య, సీతకు శిక్ష పడి తీరాలి. ఎందుకంటే సీత మహావదిన్ను చంపాలని చూసింది అని గిరి అంటాడు. సీతకు శిక్ష వేయాలని మీరంతా ఎదురు చూస్తున్నట్టున్నారు అని చలపతి అంటాడు. మహావదిన ప్రాణాలు తీయాలనుకున్న సీతకు శిక్ష వేయకుండా ఉండమంటావా అని చెప్పి గిరి అంటాడు. ఇక అప్పుడే రామ్ సీతను తీసుకుని కిందికి వస్తాడు. రామ్, సీత విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకున్నావు అని జనార్దన్ అడుగుతూ ఉంటాడు. సీత పిన్నిని చంపాలనుకుని చాలా పెద్ద తప్పు చేసింది డాడ్. సీత ఇక్కడ ఉండటం వల్ల పిన్ని ప్రాణాలకు భద్రత లేదు అంటుంది. అలాంటి సీతను పుట్టింటికి పంపించేద్దాం అనుకుంటున్నాను అని రామ్ చెప్తూ ఉంటాడు. ఏంటి రామ్, నువ్వు నీ భార్యని వదిలేస్తున్నావా? సీతమ్మను పుట్టింటికి పంపిస్తావా అని చలపతి అడుగుతూ ఉంటాడు. సీత ఇక్కడ ఉండటం వల్ల మహాప్రాణాలే కాదు మా ప్రాణాలకు కూడా ఎలాంటి భద్రత లేదన్నయ్యా అని అర్చన చెప్తుంది. ఎవరో చెప్పిన మాటలు విని సీతమ్మను పుట్టింటికి పంపించడం కరెక్ట్ కాదు రామ్ అని చలపతి చెప్తూ ఉంటాడు. ఏది కరెక్టో ఏది రాంగో రామ్కి తెలుసులే అన్నయ్య అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది. మహావదిన జోలికి వస్తే ఊరుకుంటామా ఏంటి? సీత ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు అని చెప్పి గిరి అంటాడు. ఆ రోజు సుమతి వదిన్ని చంపింది కూడా ఈ సీతే అని చెప్పి గిరి చెప్తూ ఉంటే ఆ రోజే సీతకు జైలు శిక్ష పడాల్సింది, ఆ రోజు తప్పించుకున్నా ఈ రోజు దొరికిపోయింది అని చెప్పి అర్చన చెప్తుంది. బావా నువ్వేంటి ఏం మాట్లాడట్లేదు? ఈ ఇంటి పెద్దగా నిర్ణయం తీసుకునే అవకాశం నీకుంది అని చలపతి చెప్తూ ఉంటాడు. ఇన్ని రోజులు సీతకు మహాకు ఎన్నోసార్లు గొడవలు జరిగాయి, కానీ చంపుకునే అంత గొడవలు ఉన్నాయని నాకు ఇప్పుడే అర్థమైంది అని చెప్పి జనార్దన్ చెప్తూ ఉంటాడు. రామ్, ఆ మెకానిక్ మాటలు నీకు ఎక్కువైపోయాయా? సీతమ్మ అలాంటి తప్పు చేసిందంటే ఎలా నమ్ముతున్నావు? కనీసం సీతమ్మ మెడలో కట్టిన తాలికైనా విలువివ్వు అని చలపతి చెప్తూ ఉంటే తాలికి ప్రేమకు విలువిచ్చాను కాబట్టే సీతను ఏమీ అనకుండా పుట్టింటికి పంపించేస్తున్నాను మోయ అని రామ్ చెప్తూ ఉంటాడు. వాటికి విలువ ఇవ్వకపోతే సీతను జైలుకు పంపించేదాన్ని అని రామ్ చెప్తూ ఉంటే అది కూడా మహాపుణ్యమే, మహానే సీతను అరెస్టు కాకుండా పోలీసుల నుంచి కాపాడింది అని అర్చన చెప్తూ ఉంటుంది. మనం ఇన్ని మాట్లాడుతున్నా సీత ఒక్క మాటైనా మాట్లాడుతుందేమో చూడు అని చెప్పి గిరి అంటాడు. సీతమ్మ నువ్వు తప్పు చేయలేదని చెప్పమ్మా అని చెప్పి చలపతి అంటాడు. నేను తప్పు చేశానని నా మామే నమ్ముతున్నాడు, అలాంటప్పుడు నేను తప్పు చేయలేదని ఎవరికి చెప్పమంటారు బాబాయ్? కాలమే అన్నిటికీ పరిష్కారం చూపిస్తుంది అని చెప్పి సీత చెప్తూ ఉంటుంది. నువ్వు ఒక్కసారి ఈ ఇంట్లో నుంచి కాలు బయటికి పెడితే నిన్ను మళ్ళీ తిరిగి ఈ ఇంటికి రాకుండా చేస్తానే అని చెప్పి మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. అలనాడు ఆ రాముడికి రజకుడు చెప్పిన మాటలు విని సీతమ్మను అడవిలో వదిలిపెట్టాడు. ఈరోజు ఆ మెకానిక్ చెప్పిన మాటలు విని నువ్వు సీతమ్మను పుట్టింటికి పంపిస్తున్నావు, తప్పకుండా పశ్చాత్తాపడే రోజు వస్తుంది రామ్ అని చలపతి చెప్తూ ఉంటాడు. ఆ మాటలన్నీ అనవసరం, సీత నువ్వు బయలుదేరు, దయచేసి మళ్ళీ ఈ ఇంటికి రావద్దు అని రామ్ చెప్తూ ఉంటాడు. రామ్ చెప్పింది వినిపించింది కదా, ఇంకెప్పుడు ఈ ఇంటి గడప తొక్కాలని చూడకు అని మహాలక్ష్మి చెప్తుంది. మహాని చంపాలని చూసినందుకు నీకు ఇదే శిక్ష సీత అని అర్చన చెప్తుంది. సుమతి వదిన చంపినందుకు కూడా ఇదే నీకు శిక్ష అని చెప్పి గిరి చెప్తాడు. ఇక సీత తన లగేజ్ తీసుకొని ఇంట్లో నుంచి బయటకు వెళ్తూ ఉంటే సుమతి ఫోటో కనిపిస్తూ ఉంటుంది. సుమతి ఫోటో దగ్గరకు వెళ్ళి సీత దండం పెట్టుకొని ఇక అలా తన లగేజ్ తీసుకొని గుమ్మం బయటికి వచ్చేస్తుంది.
ఇక సీత లగేజ్ తీసుకొని అలా నడుచుకుంటూ వెళ్తూ రామ్తో గడిపిన మధుర క్షణాలను గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అప్పుడే వాచ్మెన్ సాంబా సీత దగ్గరకు వచ్చి, అమ్మ సీతమ్మ, జరిగిందంతా తెలిసిందమ్మా, నీలాంటి మంచిదానికి ఏంటమ్మా ఇలా జరిగింది, ఆ దేవుడు ఎందుకమ్మా ఇంత అన్యాయం చేశాడు అని చెప్పి వాచ్మెన్ సాంబా సీతను అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే మహాలక్ష్మి వచ్చి, ఈ ఇంటి నుంచి బయటకు వెళ్తున్న దాంతో నీకేంట్రా మాటలు, వెళ్ళి నీ పని చూసుకో అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక దాంతో వాచ్మెన్ సాంబా పక్కకు వెళ్ళిపోతాడు. ఏంటి సీత, ఈ ఇంటి నుంచి బయటకు వెళ్తున్నావని చెప్పి బాధపడుతున్నావా? ఈ శాస్త్రి నీకు ఎప్పుడో జరగాల్సింది. బ్యూటీ కాంపిటీషన్లో నా చెంప పగల కొట్టావు. నాకు ఇష్టం లేకుండా నా ఇంట్లో కోడలిగా అడుగుపెట్టావు. రామ్ రేవతి చలపతిల అండ చూసుకొని నన్నే ఎదిరించావు. ఇక ఎప్పటికీ ఈ ఇంట్లోకి కోడలిగా నువ్వు అడుగు పెట్టలేవు. రేపో ఎల్లుండో రామ్తో నీకు డివోర్స్ పంపిస్తాను. నాకు నచ్చిన చక్కని చుక్కతో రామ్తో మూడు ముళ్ళు వేపిస్తాను. ఈ దెబ్బతో సుమతి చాప్టర్తో పాటు నీ చాప్టర్ కూడా క్లోజ్ అయిపోయింది సీత. గుడ్ బై అని మహాలక్ష్మి అక్కడి నుంచి వెళ్తూ ఉంటే, ఆగత్తా, నీ అంతటి నువ్వు చెప్పేసి వెళ్ళిపోతున్నావు, నేను కామ్గా ఉన్నాననుకుంటున్నావా నువ్వు అని సీత అంటూ ఉంటే, ఏంటే నువ్వు అని ఏకవచనంతో పలుకుతున్నావు అని మహాలక్ష్మి అంటుంది. ఇన్ని రోజులు అత్తగారు అనే గౌరవం నీపైన ఉండేది, కానీ మామను నన్ను విడదీయాలని నువ్వు ఎప్పటి నుంచైతే కలలు కంటూ ఎప్పుడైతే నన్ను మామను విడదీయటం కోసం నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేపిస్తున్నావో అప్పుడే నీపైన ఉన్న గౌరవం పోతుంది. నేను తప్పు చేయలేదని నీకు తెలుసు. అలాగే రామ్ మామకు కూడా తెలిసి నన్ను తన చేతులతో తనే ఈ ఇంట్లోకి తిరిగి తీసుకొచ్చే రోజు వస్తుంది అని సీత చెప్తూ ఉంటే, అంత సీన్ లేదు అని మహాలక్ష్మి అంటుంది. చెప్పేది పూర్తిగా వినొత్తా? రామమ్మకు నేను నిర్దోషిని అని తెలిసిన రోజే నువ్వు దోషివని నిరూపిస్తాను అని సీత మహాలక్ష్మికి చెప్తుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.